హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని tips చూద్దామండి. ఫస్ట్ టిప్ అండి, ఇలా ఇయర్ ఎండింగ్కి వచ్చేసిన తర్వాత నోట్బుక్లో ఐదారు పేజీలు పది పేజీలు రాసి వదిలేస్తూ ఉంటారండి, అయిపోతుంది ఇయర్. అప్పుడు ఆ పేజీల తర్వాత మిగతా పేజీలన్నీ కూడా మనకి ఆ వైట్ పేజెస్ ఉంటాయి, మిగతా ఒక పది పేజీలు మాత్రమే రాసి ఉంటారు. ఆ బుక్ అంతా వేస్ట్ అయిపోతుంది. మనము ఆ పది పేజీలే కదా ఐదు పేజీలే కదా అని చింపామంటే అది వెనకాల ఆ పేపర్స్ అన్నీ ఊడిపోతూ ఉంటాయి. ఆ పేపర్స్ కూడా చింపేసాము అంటే ఆ పిన్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఆ అట్ట లోపలికే వేసేసి మనం పైన కవర్ వేసేసినా కూడా మనకి ఎత్తుగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ముందు బుక్కి వేసిన కవర్కి ఆ పిన్స్ అనేవి జాగ్రత్తగా తీయండి. ఇప్పుడు స్టాప్లర్ పిన్కి బ్యాక్ సైడ్ తిప్పామంటే ఆ పిన్స్ తీయడం అనేది ఈజీ అయిపోతుంది. మనకి ఎన్ని పేజీలు అయితే మనం రాసుంటాయో అన్ని పేజీలకి ఇలా టేప్ అనేది వైట్ టేప్ అనేది తీసుకొని పైనుంచి వేసేసేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకున్నారంటే అసలు లావుగా అనేది అనిపించదండి. ఆ పేపర్స్ కూడా ఊడిపోవు. మనకి తర్వాత వైట్ పేజెస్ అన్నీ కూడా మామూలుగానే ఉంటాయి, కొత్త బుక్ లానే ఉంటుంది, ఆ పాత బుక్ లాగా అస్సలు ఉండదు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రెండుసార్లు టేప్ వేసేసేసేయండి, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. రాసిన పేపర్స్తో పాటు ఒక వైట్ పేపర్ కూడా దాంట్లోకి యాడ్ చేసి ఆ టేప్ అనేది వేయండి. ఇలా వేసుకోవడం వల్ల లోపల రాసిన ఆ పేపర్స్ అనేవి మనకి కనిపించవు. ఇలా చేసుకోవడం వల్ల మళ్ళీ కొత్త బుక్ కొనాల్సిన అవసరం ఉండదండి, ఇదే సరిపోతుంది. మనకి ఎక్కువ పేజీలు రాయలేదు కాబట్టి ఇది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవచ్చు. మనం టేప్ వేసేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఆ పైన కవర్ ఎలా ఉందో అలా వేసి ఇదివరకు పిన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ కొట్టేసేసేయండి. ఆ బుక్ పాతది అని మీరు చెప్తే తప్ప ఎవ్వరికీ తెలియదు, మీ పిల్లలకు కూడా తెలియదు. ఒకసారి ట్రై చేయండి. ఇలా కాకుండా మీరు పేజీలు చింపినా లేదంటే కనుక ఆ కవర్లోకి తోసినా కూడా అది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, పిన్స్ అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా వైట్ షర్ట్లు కానీ లేదంటే లైట్ కలర్ షర్ట్స్ కానీ కొంచెం మురికి పట్టినా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుందండి. అది వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు పోదు, బ్రష్ కొట్టాల్సిందే, అంత బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది ఆ మురికి అనేది. దీనికి నేను మంచి టిప్ చెప్తానండి. మనం అంట్లు తోముకుంటాం కదండి, లిక్విడ్, విమ్ లిక్విడ్, అలాంటిది the caller పైన ఎక్కడైతే మీకు మురుకుందో ఆ హ్యాండ్స్ పైన కాలర్ పైన ఆ మురికి అనేది బాగా వదిలిపోవాలంటే కనుక ఆ విమ్ లిక్విడ్ అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అలా వేసుకోండి. మీకు సర్ఫ్ ఎక్సెల్ వేసిన దానికన్నా కూడా ఈ విమ్ లిక్విడ్ అనేది వేస్తే అసలు బాగా మురికిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ బ్రష్ కొట్టాల్సిన అవసరం కూడా ఉండదు. నేను ఉతికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా కాలర్ దగ్గరను హ్యాండ్స్ దగ్గర ఆ విమ్ లిక్విడ్ కనుక వేసేసుకుని మనం వాషింగ్ మిషన్లో కనుక వేసుకున్నామంటే ఆ సర్ఫ్తో పాటు ఇది కూడా బాగా ఉతుకుతుందండి బట్టలు అనేది. ఇప్పుడు ఇంకో షర్ట్ చూపిస్తున్నాను చూడండి, దాని మీద కూడా ఆ విమ్ లిక్విడే వేస్తున్నాను.
ఈ మురికి అనేది చాలా వరకు పోతుందండి. కలర్ హెయిర్కి కలర్ వేస్తే మాత్రం అంత తొందరగా పోదు. ఈ మురికి మాత్రం చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మురికి పట్టింది అంటే మాత్రం ఇలా విమ్ లిక్విడ్ వేసుకుంటే మొత్తం పోతుంది. ఒకసారి ట్రై చేయండి. అసలు మళ్ళీ మీరు బ్రష్ కొట్టాల్సిన అవసరమే లేదు. వాషింగ్ మిషన్లో ఈ బట్టలు వేసేసి సర్ఫ్ వేసేసేసి మీరు ఆన్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్లో తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందాక ఆ మురికి ఎంత ఉందో ఇప్పుడు అసలు ఆ బట్టలు ఎలా ఉన్నాయో చూసారు కదా. అసలు ఆ మురికి అనేది ఉండదు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా అంట్లు తోముకునే దీంతో మనకి కనుక బట్టలు ఉతుక్కున్నామంటే మొత్తం పోతుంది. చాలామందికి ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కూడా ఈ కాలర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర పోదండి. అందుకే చిరాకు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. మనకి మురికిపోయి పని ఈజీ అయితే దానికన్నా మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఇలా ట్రై చేయండి. ఇటువంటి బ్యాంగిల్స్ పిల్లలకు కానీ మనం కానీ కొనుక్కున్నా కొద్దిగా చిన్నవి అయిపోయినాయి అని వేసుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటామండి. అలా పక్కన పెట్టేయకుండా మనకి విండోస్కి కర్టన్స్ ఉంటాయి కదండి, అలాంటి కర్టన్స్కి ఇలా ఒకే వైపుకి ఫోల్డ్ చేయండి. మనకి ఆ ఫోల్డింగ్ ఎలా ఉందో అదే విధంగా ఫోల్డ్ చేసుకోండి. కింద పైన ఫోల్డింగ్ కింద ఫోల్డింగ్ ఒకే రకంగా ఉండాలి. అలా ఫోల్డ్ చేసుకుని ఈ బ్యాంగిల్ దానిలో తొడిగేసేసేయండి. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనకి తీసేసుకుంటానికి కూడా ఈజీగా ఈజీగా ఉంటుంది. మళ్ళీ మనం ఆ బ్యాంగిల్ని తొడుక్కుంటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆ కర్టన్స్ అనేవి పక్కకు తోసేస్తూ ఉంటాము, లేదంటే కనుక పైకి మడత పెట్టేసి పెట్టేస్తూ ఉంటాము మనం విండోస్ జరపాలి అని అనుకుంటే ఆ కర్టన్స్. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇలా మనకి విండోకి అటొక బ్యాంగిల్ ఇటొక బ్యాంగిల్ వేసి కర్టన్ వేసామంటే మనకి ఆ విండోకే అందం వస్తుందండి. మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అది మనము బ్యాంగిల్ వేసినట్టు అస్సలు ఉండదండి. ఇలాంటి బ్యాంగిల్స్ వేయడం వల్ల ఆ కర్టన్స్కి అందం వస్తుందండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటివి క్లిప్లు మనకి వేస్ట్గా ఉన్నాయైనా సరే పర్వాలేదు, దానికి డబల్ టైప్ టేప్ ఒకటి అంటించుకోండి. అలా అంటించేసేసుకుని ఆ సింకు కాడ మనం అంటించేసుకున్నామంటే మనం కడిగేసిన తర్వాత ఆ స్క్రబ్బర్లు అనేవి దీనికి పెట్టేసుకోండి. స్క్రబ్బర్స్ మనకి వెయిట్ లేనివి చూసి పెట్టుకోండి. ఆ స్టీల్ స్క్రబ్బర్ అనేది దీనిలో పెట్టామంటే ఆ వెయిట్కి అది ఉండదు. ఆ స్టీల్ స్క్రబ్బర్ కాకుండా మామూలు స్పాంజ్ స్క్రబ్బరును మామూలుది మీరు పెట్టేసుకోవచ్చు. నీళ్ళు మొత్తం కారిపోతాయి. అలా కారిపోకుండా మీరు సోప్లో వేసేసారంటే సోప్ అంతా నానిపోతుంది. ఇలా ట్రై చేయండి. ఇలా నీరు కారిపోవడం వల్ల స్మెల్ కూడా రాదండి. మన నెక్స్ట్ టిప్ అండి, కొత్తిమీర అనేది కొంచెం తెచ్చుకున్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక న్యూస్ పేపర్ ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఎంతైతే కొత్తిమీర అయితే ఉందో అంతని ఐదు పార్ట్ల కింద డివైడ్ చేసుకోండి. తడి లేకుండా చూసుకోండి. చూసుకుని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కొంచెం కొంచెం ఆ కొత్తిమీర అనేది పెట్టుకుంటా ఫోల్డింగ్ చేసుకుంటూ ఉండండి. న్యూస్ పేపరు రెండు పేటల మీద ఉంటే, అదే రెండు మడతల మీద ఉంటే ఆ మడత అనేది మందంగా వస్తుందండి. అలా కాకుండా ఒక మడత మీదే వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కొత్తిమీర అనేది తొందరగా పాడవదండి, ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఆ కవర్లో కనుక పెట్టేసుకున్నామంటే మీకు ఎప్పుడు తీసినా కూడా కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఓపెన్ చేసినప్పుడు ఒక్కొక్క పార్ట్ కింద తీసి ఓపెన్ చేసుకుని కొత్తిమీర తీసుకుని వాడుకోవచ్చు. మళ్ళీ తర్వాత అదే ఫోల్డింగ్లో ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ మీరు పెట్టేసుకోవచ్చు. ఒకవేళ న్యూస్ పేపర్ తడిసిపోయింది అని అనుకుంటే కనుక ఆ న్యూస్ పేపర్ ఒకటి మార్చేసుకుని ఇదివరకు ఎలా పెట్టుకున్నారో కొత్తిమీర సేమ్ అదే రకంగా మళ్ళీ కొత్తిమీర అలాగే ఫోల్డింగ్ చేసుకుని పెట్టేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి. ఆ పేపర్ మాత్రం తడుస్తుంది. రెండు మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి న్యూస్ పేపర్ అనేది మార్చుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల కొత్తిమీరలో ఏదన్నా తడి అనేది ఉన్నా కూడా మొత్తం ఆ పేపర్ అనేది పీల్చేస్తూ ఉంటుందండి. అందుకే కొత్తిమీర అనేది తొందరగా పాడవదు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి క్యారెట్స్ తెచ్చుకున్నప్పుడు మనం కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. అవి ఒక నాలుగు రోజులకి మూడు రోజులకి ఆ పైన మొలకలు వస్తూ ఉంటాయి, తడిసిపోతూ ఉంటాయి, తొందరగా పాడైపోతాయి, ఫంగస్ లాంటిది వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా పైన కింద కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఆ క్యారెట్ అనేది తొందరగా పాడవదండి, ఆ ఫంగస్ అనేది తొందరగా రాదు. ఆ మొలకలు రావడం వల్లే తొందరగా క్యారెట్ అనేది పాడైపోతుందండి. ఇలా ఒక బాక్స్ ఒకటి తీసుకుని కింద ఒక టిష్యూ పేపర్ వేసుకోండి, పైన ఒక టిష్యూ పేపర్ వేసుకోండి. మధ్యలో క్యారెట్ పెట్టుకుని పైన కింద టిష్యూ పేపర్ వేసుకున్నారంటే క్యారెట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఆ క్యారెట్ మనం వేసిన బాక్స్కి మూతకి నీరు అనేది అప్పుడప్పుడు చేరుతూ ఉంటుందండి. ఆ నీరు అనేది దులిపేసుకుంటే క్యారెట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆ మూతకు మాత్రం వాటర్ అనేది పడుతుంది. ఆ మూత మీద ఉన్న వాటర్ మాత్రం దులిపేసుకోండి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.